ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ ముగ్గురు ఒక చోట నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మామయ్య, రేపు నేను కోర్టులో శరత్చంద్ర గారి కూతురునన్న విషయం తేలిపోతుంది. అలా నేను శరత్చంద్ర నాన్న కూతురు అన్న తేలిపోవడంతో అపూర్వకి ఇష్టం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ డిఎన్ఏ రిపోర్ట్సే మార్చేసిందే అనుకో, ఇప్పుడు నేను నాన్న కూతురు అని నిరూపించుకోలేను. అపూర్వ అలా డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకుండా మీరే కాపాడాలి, మీరే ఏదో ఒకటి చేయాలి అని భూమి కేపీకి చెర్రీకి చెబుతూ ఉంటే చెర్రీ చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటాడు. తర్వాత కొంతమంది రౌడీలు డాక్టర్ ఇంటికి వెళ్తారు. ఏంటి, డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమని రౌడీల్ని మిమ్మల్ని పంపించిందా ఆ అపూర్వ అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి, నన్ను చంపేయడానికి వచ్చారా? నేను మీ బెదిరింపులకి అస్సలు లొంగను అని డాక్టర్ చెబుతూ ఉంటే, సార్ మిమ్మల్ని ఎందుకు చంపేస్తాము, మీ పిల్లల్ని పిల్లల్ని చంపేస్తామని పిల్లల మెడ మీద కత్తి పెట్టడంతో వెంటనే డాక్టర్ ఇక వాళ్ళ రౌడీల కాళ్ళ దగ్గర మోకగిల్లేసి, సార్ సార్ నా పిల్లల్ని ఏమీ చెయ్యకండి, మీరు చెప్పినట్లే డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేస్తాను సార్ అని వేడుకుంటూ ఉంటారు. ఇలా రా దారికి అని రౌడీలు చాలా చాలా సంతోషపడుతూ పని అయిపోయిందిరా అని అనుకుంటూ ఉంటారు. ఆ గోరింటాకు పెన్నితో ఇక పని అయిపోయింది అనుకున్నట్లు రావు, అది దోషి అని తేలుతుంది, జైలుకి వెళ్తుంది. జైల్లో నేను అరేంజ్ చేసిన లేడీ కిలాడి చేతుల్లో భూమి చస్తుంది. ఇదే జరగబోయేది అని అపూర్వ బాగా ఒక మంచి ప్లాన్ చేసుకొని గోరింటాకు వివరిస్తూ ఉంటుంది. ఓహో అపూర్వ, నువ్వు చాలా ప్రీ ప్లాన్లో ఉన్నావు అని గోరింటాకు చెబుతూ ఉంటుంది. ఇక గగన్ భూమి గురించి ఆలోచిస్తూ బాల్కనీలో నిల్చొని ఉంటాడు. మరి భూమి జైలుకి వెళ్తుందా అంది.